మన భారతదేశ చరిత్రలో చెప్పుకోదగ్గ ఆలయం, ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం మన తమిళనాడులో ఉన్నటువంటి Chidambaram దేవాలయం. Chidambaram ఆలయం రహస్యాలకు నిలయం. ఈ దేవాలయంలో చక్కటి శిల్పకళ నైపుణ్యం ఉట్టిపడుతుంది. సృష్టి రహస్యాలకు పంచభూతాలకు కొలువైన ఈ దేవాలయం మన దేశంలోనే పరమ పవిత్రాత్మకమైనటువంటి ఈ దేవాలయం ఒకటిగా చెప్పుకోవచ్చు. ఇదిగో ఇక్కడ కనిపించే శ్రీ Chidambaram నటరాజస్వామి దర్శన భాగ్యం it's me Indu YouTube ప్రేక్షకులకు మేము అందిస్తున్నాము. ఈ సృష్టి రహస్యాలకు పంచభూతాలకు నిలవు Chidambaram నటరాజస్వామి ఆలయం. దేశంలోనే ఐదు పవిత్ర ఆలయాల్లో Chidambaram ఒకటిగా చెప్పవచ్చు. ఈ ఆలయం రహస్యం మీ అందరికీ తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ముందుకు వెళ్దాం పదండి. Hi hello friends, welcome back to it's me Indu YouTube channel. తమిళనాడులోని కడలూరు జిల్లా కారైకల్ సమీపంలో నడిబొడ్డున వెలిసిన ఈ Chidambaram ఆలయం. ఈ గ్రామ నడిబొడ్డున నలభై ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం కొలువై ఉన్నది. ఇప్పుడు మనం ఆ Chidambaram స్వామి దేవాలయానికి నటరాజస్వామి దర్శనం, నటరాజస్వామి రహస్యం, ఆ గుడి యొక్క పూర్తి వివరాలు మీ అందరికి అందిస్తాను. శైవుల వైష్ణవుల యొక్క దేవతలు కొలువున్న అతి కొద్ది దేవాలయాల్లో Chidambaram దేవాలయం ఒకటిగా చెప్పవచ్చు. నటరాజు అయినటువంటి శివునికి గోవింద పెరుమల్లైనటువంటి ప్రాచీన చారిత్రాత్మకమైనటువంటి దేవాలయం. ఈ విధంగా కోవెల అంటే వైష్ణవుల యొక్క లేదా శ్రీరంగం మరణకోస్తతో, అదే విధంగా శైవులకి Chidambaram ఆలయం ఒకటిగా గుర్తుకు వస్తుంది. మన హిందూ పురాణం ప్రకారం శివుని యొక్క ఐదు పవిత్ర దేవాలయాల్లో ఇది ఒకటి. పంచభూతాలకి ఒక్కొక్క ఆలయంగా నిర్మించడం జరిగింది. Chidambaram ఆకాశతత్వానికి, జంబుకేశ్వర జలతత్వానికి, కంచి ఏకాంబరేశ్వర భూమితత్వానికి, తిరువన్నామలై అరుణాచలమేశ్వర అగ్నితత్వానికి, కాళహస్తీశ్వర స్వామి వాయుతత్వానికి ఈ ఆలయమే నిదర్శనంగా చెప్తారు. పన్నెండు వందల పదమూడులో వనకోవరావయన్ ఆలయం నిర్మాణం ఈ యొక్క Chidambaram ఆలయాన్ని నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది. ఆ తరువాత వాన సామ్రాజ్య ప్రముఖుడు తిరువన్నామలై చోళ్ళ పల్లవుల రాజులు ఈ ఆలయాన్ని నిర్మిస్తూ వచ్చారు. సనాతనంగా దీక్షితానరై అనే బ్రాహ్మణులు అధికారిక పురోహితులుగా పూజలు చేస్తున్నారు. తమిళ సనాతన విశ్వకర్మల వంశస్థుడైన విధివేల్పుడుగు పెరుమక్తన్ ఈ యొక్క ఆలయానికి ప్రముఖ శిల్పికర్తగా వ్యవహరించాడని చరిత్ర చెబుతుంది.
Chidambaram అంటే ఆ యొక్క పరమేశ్వరుడు చిద్విలాసన ఆనంద నటనగా, అందుకే అందుకే సర్వానంత భూషికుడైనటువంటి నటరాజుని యొక్క ఈ చిత్రం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ యొక్క పరమేశ్వరుడు దైవం యొక్క నాట్యం చూపించడం జరిగింది. ఆ యొక్క శివునికి శాస్త్రీయ రూపమైనటువంటి శివలింగానికి మనిషి యొక్క రూపాన్ని ఆకృతి దాల్చిన నీలకంఠుడు నెలకొల్పించిన ఈ యొక్క అతి కొద్ది దేవాలయాల్లో అతి ప్రాముఖ్యమైన దేవాలయంగా ఈ Chidambaram ఆలయం మనం చెప్పవచ్చు. ఆ యొక్క పరమశివుని ఆనందమ భంగిమ ప్రపంచంలోనే ఒకటిగా ఈ దేవాలయం పేరుగాంచింది. ఈ యొక్క నటరాజస్వామి దేవాలయంలో రహస్యం ఒకటి దాగి ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి. ఆధునిక సైన్స్ పుట్టక ముందే ఎన్నో రహస్యాలు ఇక్కడ దాగి ఉన్నాయని చరిత్ర చెబుతుంది. ఈ యొక్క ఆలయం భూ అయస్కాంత క్షేత్రం కేంద్రం మీద నిర్మించబడిందని చరిత్ర చెబుతుంది. ఈ యొక్క తమిళనాడులోని అదేవిధంగా శ్రీలంకలోని అనేక కథనాల రూపంలో ఈ ఆలయం గురించి చెప్పబడింది. శ్రీలంకకు చెందిన కొంతమంది పరిశోధకులు ఈ యొక్క ఆలయానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రీసెర్చ్ చేశారు. Chidambaram నటరాజస్వామి విగ్రహానికి బొటనవేలు కింద ఓ అయస్కాంత క్షేత్ర నాభి ఉన్నదని శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. అయితే ఈ పరిశోధన ఎవరు చేశారు? అయితే దేని ఆధారంగా ఈ రీసెర్చ్ చేశారో ఇప్పటి వరకు బయటపెట్టలేదు. అయితే వీటి ప్రస్తావన కడలూరు జిల్లా అధికారిక వెబ్సైట్లోనూ ఇప్పటికీ ఉన్నది. ప్రపంచ అయస్కాంత క్షేత్ర నాభిపై అయితే ఈ యొక్క దేవాలయం ఉన్నదని రహస్యంగా పేర్కొన్నారు. అది నిజమే అయినట్టు ఈ ప్రాంత క్షేత్రం నుంచెల్లి ఒక అయస్కాంత రేఖ వెళ్తున్నట్టు నాసా శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. అయితే ఎన్నో అద్భుతాలతో ఈ యొక్క Chidambaram ఆలయం కట్టడం నిర్మించారు. ఎంత పెద్ద భారీ వర్షాలు వచ్చినా ఇక్కడ నీట మునుగదు ఈ యొక్క ఆలయం ప్రతిష్టత. ఆ యొక్క Chidambaram నటరాజస్వామి దర్శన భాగ్యం చూపిస్తాను చూడండి.
ఈ యొక్క Chidambaram నటరాజస్వామి నాట్యాన్ని పాశ్చాత్య సైంటిస్టులు ఈ యొక్క నృత్యాన్ని కాస్మిక్ నృత్యంగా వర్ణించారు. మనకు ఇక్కడ ఈ ఆలయంలో కెమెరా మాత్రం అలో లేదు. మేము చాలా జాగ్రత్తగా ఎవరికీ తెలియకుండా ఈ వీడియోను చిత్రీకరించాము.
ఈ యొక్క ఆలయం పరమశివుడు తాండవం చేసిన ఆలయంగా చెప్పవచ్చు. ఆ యొక్క తాండవ నృత్యాన్ని చూసి సాక్షాత్తు ఆ యొక్క విష్ణుమూర్తి పులకించిపోయిన ప్రదేశంగా చెప్పవచ్చు. ఈ యొక్క Chidambaram ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంగా మనం చెప్పవచ్చు. ఈ యొక్క ఆలయం పూర్తిగా చోళరాజులు నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది. కానీ ఈ యొక్క ఆలయాన్ని ఏ రాజు నిర్మించారో, ఎవరి పేరు అనేది ఇప్పటి వరకు మనకు ఈ ఆధారాలైతే లేవు మనకు. ఈ యొక్క ఆలయం మూడవ కులుతుంబ చోళ, అదేవిధంగా మొదటి రాజేంద్ర చోళ నిర్మించినట్టు చరిత్ర చెబుతుంది. అతి ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం, ఈ యొక్క ఆలయం మానవుని యొక్క శరీర రూపంలో నిర్మించారని చెప్పవచ్చు. మానవునికి నవరంధ్రాలు ఉన్నట్టు ఈ యొక్క ఆలయానికి తొమ్మిది ద్వారాలు, ముఖద్వారాలు ఉన్నాయి. మానవుడు రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు గాలి పీలుస్తారు. ఈ యొక్క ఆలయ గోపురానికి కూడా పైన, ఈ యొక్క Chidambaram ఆలయానికి పైన ఇరవై ఒక్క వేల ఆరు వందల రేకులు తాళాలు బంగారు, ఆ యొక్క బంగారు రేకుల బంగారు తాపడం, ఆ యొక్క పైన బంగారు రేకుల తాపడం చేయడం వలన వాటికి డెబ్బై రెండు వేల బంగారు మేకులని వాడారు. మనిషి యొక్క నాడులు డెబ్బై రెండు వేలు ఎలా అయితే ఉన్నాయో వీటికి కూడా అలానే చేశారు. అదేవిధంగా ఈ యొక్క కనక సభలో నాలుగు స్తంభాలు నాలుగు వేదాలుగా ఒక నిదర్శనం. పొన్నాంబలంలో ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమైగాలకు ప్రతీక రూపం. శివారాధన పద్ధతులు ఇవి అరవై నాలుగు ఇంటూ అరవై నాలుగు దూలాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఈ యొక్క దేవాలయానికి అరవై నాలుగు కళలు ఉన్నట్టు ప్రతీక ఈ స్తంభాలు. ఈ యొక్క అడ్డు దూలాలు రక్త సరఫరాకు నాళాలుగా చెప్పవచ్చు. ఈ యొక్క అర్ధమండపంలోని ఆరు స్తంభాలు ఆరు రూపాలకు ప్రతీకగా, ఈ యొక్క గర్భగుడి పక్కనే ఉన్నటువంటి పద్దెనిమిది స్తంభాలు ఆ యొక్క పద్దెనిమిది పురాణాలకు పద్దెనిమిది స్తంభాలు ప్రతీక రూపం ఇవి. మూలవర్ అనే శాస్త్రవేత్త చెప్పినటువంటి ఈ యొక్క రహస్యాలు ఈ యొక్క పాశ్చాత్య పరిశోధకులకు పరిశోధన చేయడానికి, కనుగొనడానికి ఎనిమిది సంవత్సరాలైతే సమయం పట్టింది. ఈ యొక్క ఆలయంలో నటరాజస్వామి మూడు దశల రూపాలుగా మనకు దర్శనమిస్తాడు. ఆనంద తాండవం చేస్తున్న నటరాజస్వామి రూపమైనటువంటి ఒక ప్రతీకం ఒకటిగా చెప్పవచ్చు.
రెండవది ఇది అని చెప్పలేని చంద్రరూపం కలిగినటువంటి చంద్రమౌళీశ్వర స్ఫటిక రూపంగా చెప్పవచ్చు. ఇది దైవం మానవ రూపం కలిగినటువంటి ఒక ప్రతీకంగా చెప్పవచ్చు. మూడవది గర్భాలయంలో ఉన్నటువంటి Chidambaram యొక్క రహస్యంగా చెప్పవచ్చు. గర్భాలయంలో వెనక గోడపై ఒక చక్రం కనిపిస్తుంది. దాని యొక్క ముందు గర్భాలయంలో దాని ముందు బంగారు విలువ పత్రాలు ఉంటాయి. అయితే అవి కనిపించకుండా ఒక తెర అయితే ఉంటుంది. దర్శనానికి వచ్చినటువంటి భక్తులకు ఆ యొక్క మూడవ స్వరూపం ఆ యొక్క తెరని చూపిస్తారు అర్చకులు. ఆ యొక్క ప్రదేశాన్నే శివోహం భవ అంటారు. శివ అంటే దైవం, అహం అంటే మనం, భవ అంటే మనస్సు. అంటే ఆ దైవంలో మనస్సు ఐక్యమయ్యే ప్రదేశంగా చెప్పవచ్చు. ఏ రూపం లేకుండా అజ్ఞానాన్ని తొలగించే దైవ సాన్నిధ్యాన్ని అనుభూతి పొందడమే ఈ యొక్క Chidambaram యొక్క రహస్యంగా చెప్పవచ్చు. నటరాజస్వామి యొక్క కుడివైపున విష్ణుమూర్తి ఆలయం అయితే ఉంటుంది. శివకేశవులు ఉన్నటువంటి ఒకే ఆలయంలో ఇద్దరు ఉన్నారు కాబట్టి పక్కపక్కనే ఉంటూ మూల విరాటుగా పూజలందుకునేటువంటి ఈ ఆలయంలో ఇలా ఉంటుంది కాబట్టి దీని యొక్క ప్రత్యేకతగా చెప్పవచ్చు మనం. ఈ యొక్క ఆలయంలో శ్రీ మహావిష్ణువు కొలువుదీరడం ఏంటంటే, శివుడు నేనంటే నేను గొప్ప, విష్ణువు నేనంటే నేను గొప్ప అని ఇద్దరు నేనంటే నేను గొప్ప అంటూ ఇద్దరు శివతాండవం చేసి ఎవరు గొప్పో తేల్చుకున్నారు. ఈ యొక్క నృత్యానికి మధ్యవర్తిగా, న్యాయ నిర్ణేతగా మహావిష్ణువుని ఆహ్వానించారుగా చెప్పవచ్చు. ఆ యొక్క ఆది దంపతుల నృత్యాన్ని తిలకించడానికి ముక్కోటి దేవతలు, మహర్షులు, అక్షర కిన్నెర కింపురుష గంధర్వులు ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది హాజరయ్యారు ఈ సభకు. ఆ యొక్క నృత్యంలో నటరాజస్వామి తన కర్ణాభరణాన్ని, చెవి కుండలాన్ని కింద నుంచి దానిని మళ్ళీ తన చెవికి పెట్టుకొని నటరాజు తన కాలితో ఆ యొక్క చెవి కమ్మని తన చెవికి అమర్చాడు. స్త్రీ అయినటువంటి ఆ యొక్క పార్వతి ఆ యొక్క తాండవాన్ని నేను అలా చేయలేను అని తన యొక్క ఓటమిని అంగీకరించిందిగా చెప్పవచ్చు. ఆ యొక్క భంగిమని అలా చేయలేదు, కానీ ఇద్దరు ఇరు నృత్యాన్ని సమానంగా చేశారు. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది కాదు. చూశారు కదా, ఇది నాకు తెలిసిన పరిజ్ఞానంతో మీ అందరికీ తెలియజేశాను. చూశారు కదా, ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోల కోసం it's me Indu YouTube channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం హైదరాబాద్ నుంచి వెళ్ళి Chidambaram ఆలయానికి ఎలా చేరుకోవాలో నేను చెప్తాను, వినండి. మనం Chidambaram వెళ్ళాలంటే సికింద్రాబాద్ నుంచి వెళ్ళి ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడికి వెళ్ళడానికి వీక్లీ వన్ టైం ట్రైన్ అయితే ఉంటుంది. మనం ముందుగా చెన్నై చేరుకొని అక్కడ నుంచి చెన్నై నుంచి వెళ్ళి టూ థర్టీ కిలోమీటర్స్ అయితే Chidambaram Temple ఉంటుంది. చెన్నై నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి. బస్ స్టాండ్ నుంచి వెళ్ళి ఎగ్జాక్ట్లీ ఒక వన్ కిలోమీటర్ Chidambaram ఆలయం అయితే ఉంటుంది. మనం అక్కడ వన్ డే స్టే చేయాలంటే చీప్ అండ్ బెస్ట్లో సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే లాడ్జెస్ ఉంటాయి. ఇంకా హెవీ హెవీ కాస్ట్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ అయితే ఉంటాయి. ఎగ్జాక్ట్లీ టెంపుల్ దగ్గరలోనే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈనాటి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.